Welcome to Vani kitchen. ఈరోజు వాణి కిచెన్లో మెంతికూర టమాటా చట్నీని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ఇది రొట్టెల్లోకి మరియు చపాతీలోకి కూడా ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీనిని తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలని, తయారీ విధానాన్ని చూద్దాం. స్టవ్ వెలిగించి కొద్దిగా ఆయిల్ని వేసి పచ్చిమిర్చిని వేయించుకుందాం. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనం టమాటాలను, మెంతి కూరను వేసేసుకుందాం. ఇప్పుడు టమాటా ముక్కలు, ఆ తర్వాత శుభ్రంగా కడిగి ఉంచిన మెంతెం కూర. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని వేసుకుందాం. ఈ విధంగా సాల్ట్ అనేది వేసుకోవడం వల్ల మనకు కూర రుచిగా తయారవుతుంది, అంతేకాకుండా త్వరగా ఉడికిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ని మీడియంలో ఉంచి మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఈ విధంగా అడుగంటకుండా మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుతూ దీనిని టమాటాలు అనేది మెత్తబడే వరకు ఉడికించుకుని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, టమాటా అనేది ఈ విధంగా మెత్తబడితేనే మనకు బాగుంటుంది. చల్లారిన తర్వాత ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఆ తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపు, ఇవి ఉడికించేటప్పుడు కూడా ఉప్పు అనేది కొద్దిగా వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు రుచికి సరిపడా చూసి వేసుకోవాలి. ఆ తర్వాత రెండు టీ స్పూన్ల నువ్వుల పొడి, అంటే నువ్వులను వేయించి పొడి చేసినది రెండు టీ స్పూన్లు. ఆ తర్వాత మూడు లేదా నాలుగు వెల్లుల్లిపాయలు వేసి వీటన్నింటిని కూడా మనం మిక్సీ పట్టుకుందాం. చూడండి, మనం దీనిని మిక్సీ పట్టినా కానీ మరి చాలాసేపు మిక్సీ అనేది పట్టకుండా ఈ విధంగా మెత్తగా కాకుండా మనం తయారు చేసుకుంటే బాగుంటుంది. సేమ్ మన రోటి పచ్చడి తరహాలోనే తయారవుతుందన్నమాట. ఇప్పుడు తాలింపుని తయారు చేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా ఇంగువ. ఇంగువ అనేది ఇష్టం అనుకుంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. కానీ ఇంగువ అనేది వేస్తేనే పచ్చళ్ళకు రుచి అనేది ఎక్కువగా ఉంటుంది.
చూడండి, మెంతెం కూర టమాటాను ఉపయోగించి పచ్చడి తయారు చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాని సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.